అయితే ప్రభుజీ, ఇప్పుడు రాధారాణికి సంబంధించిన జననం గురించి మనం తెలుసుకున్నాం.
అమ్మ అమ్మ
అయితే రాధారాణి మరణానికి సంబంధించి గతంలో మనం గోపికల గురించి మనం మాట్లాడుకున్నాము. రాధారాణి ఏమయ్యారు, ఎలా అంతర్ధానం అయిపోయారు, ఆ తర్వాత ఎందుకు కంటిన్యూ అవ్వలేకపోయారు, ఇవన్నీ ఉన్నాయి కదా. గోపికలకు మాట్లాడుకున్నప్పుడు రాధా గురించి మనం మాట్లాడుకోలే గతంలో.
అంటే రాధాకృష్ణ లీలలు ఎటర్నల్, నిత్యలీల.
ఉమ్.
అది నిత్యలీల, ఎప్పుడూ జరిగేటువంటివి. లీల కోసం మాత్రమే మనకి ప్రకటన అవుతారు, వారు లేరని కాదు. మనకి శాస్త్రం ఏం చెప్పిందంటే, ఇప్పుడు ఇది కలియుగం, ఇంతకుముందు తెర ద్వాపర, అంతకుముందు త్రేత, ఇలా చెప్తాం కదా.
ఉమ్.
అంటే ఈ క్షణం ఎక్కడో ఒక చోట నరసింహస్వామి ఎక్కడో హిరణ్యకశిపుని చీలుస్తూ ఉంటాడు ఏదో లోకంలో. ఎందుకని? అండాంతరస్థ పరమాణు చయాంతరస్థం. ఎన్నో ఎన్నో లోకాలు ఉన్నాయి, ఎన్నో లోకాల్లో ఎన్నో చోట్ల ఈ లీలలు జరుగుతుంటాయి. ఇంకెక్కడో ఒక లోకంలో వామనుడు బలిచక్రవర్తిని దానం అడుగుతూ ఉంటాడు. ఇంకెక్కడో ఒక చోట రాముడు వారధ కడుతూ ఉంటాడు. ఇంకెక్కడో ఇంకో చోట లీల జరుగుతూ ఉంటుంది, అక్కడ హిరణ్యాక్షుణ్ణి వరాహస్వామి సమరిస్తూ ఉంటాడు. ఇలా లీలలు అనంతం, అనంతమైన లీలల్లో కొంత మనకి ప్రకటమవుతుంది, అంతా కాదు.
ఉమ్.
అందుకని మనం ఆ లీలల్ని అర్థం చేసుకోవడం కోసం మనం చెయ్యవలసిన పని ఏమిటంటే బికమ్ ప్యూర్.
ఉమ్.
ఆ ప్యూర్ అవ్వడానికి కొన్ని నియమాలు పాటిస్తూ నామజపాన్ని కొనసాగించాలి. అప్పుడు భగవద్ అనుగ్రహంతో మనకు అర్థమయ్యే స్థితి భగవంతుడు అనుగ్రహిస్తారు. లేదంటే మనం చిన్న బుర్రతో ఏదో కంక్లూడ్ చేయకూడదు, అలా కంక్లూడ్ చేయకులే.
ఉమ్.
పెద్ద పెద్ద వాళ్ళు వాటిని వ్యాఖ్యానించలేదు, వాళ్ళు నమస్కరించారు.
ఉమ్.
కానీ కాబట్టి మనం ఆ గ్రంథాలు చదవాలి, ఆ చదివే అంత తపస్సు కూడా చేయాలి. బృందావనంలో మేము వెళ్ళామనుకోండి, తొమ్మిది రోజులు, వారమో, పది రోజులు.
ఇప్పుడు మనము రాధారాణి గురించి మాట్లాడుకున్న తర్వాత ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది శ్రీకృష్ణ పరమాత్ముడి చేతిలో ఎప్పుడూ కనిపించేటువంటి వేణువు. వేణువుని శ్రీకృష్ణుడే విరిచేశాడు అంటారు. ఏం చేశారు వేణువుని?
నేను విన్న చెప్తానమ్మా.
హ్మ్.
ఈ రాధారాణి విషయంలో మీరు అడిగిన వాటిల్లో అంటే కృష్ణుడు కృష్ణే స్వధామోపగతే ధర్మజ్ఞానాదిభిస్సహ అని భాగవతంలో చెప్పారు. కృష్ణుడు అవతారం ఎలా చాలించాడంటే ధర్మాన్ని జ్ఞానాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు వైకుంఠానికి. ఈ లోకం చీకటైపోయింది కాబట్టి పురాణార్కో ధునోతిత, పురాణాల్లో సూర్యుడి వంటి భాగవతాన్ని మనకిచ్చి వెళ్ళాడు అని చెప్పేసి భాగవతంలోనే మొదటి స్కందంలో వస్తుంది. రాధారాణి విషయంలో అలాంటి చివరి అంకం ఏమీ నేను వినలేదు, నేను ప్రయత్నం చేస్తా, మీరు అడిగారు కాబట్టి మరోసారి దాన్ని చర్చ చేద్దాం.
హ్మ్. హ్మ్. తప్పకుండా ప్రభుజీ, తప్పకుండా.
అలాగే వేణు గురించి మాట్లాడే ముందు మీరు ఇందాక రాధా మనోహర్ మీరు అన్నారు. నా పేరేమిటి?
హ్మ్.
రాధా మనోహర్ దాస్.
అవును.
నేను దాస్ మాత్రమే, రాధా మనోహర్ ఆయన కదా.
ఆయన కాకుండా పేర్లు పెట్టుకోవడం రాధా మనోహర్, లేకుంటే రాధాకృష్ణ, రాధా గోపాల్ ఇలా పెడుతూ ఉంటారు కదా.
అయితే రాధ అంటే ఆహ్లాదిని శక్తి, ఆనంద స్వరూపం.
హ్మ్.
మీరు పాత సినిమాలో కూడా భానుమతి గారి పాట విన్నారు, నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి, అందమైన ఈ బృందావనిలో నేనే రాధనోయి.
గోపాల. హ్మ్.
అలాగే మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం.
బృంద.
అయితే ఇక్కడ పేరు అర్థం ఏంటంటే రాధ యొక్క మనస్సుని హరించినవాడు.
హ్మ్.
రాధా మనోహర్ అంటే రాధ యొక్క మనస్సుని హరించినవాడు krishna భగవానుడు. రాధ యొక్క మనస్సును హరించిన krishna భగవానుడికి నేను దాసుని.
హ్మ్.
I'm not Radha Manohar. అందుకే నేను వీళ్ళతో సరదాగా చెప్తుంటా, మన మా అందరికీ పేరు చివరు ఉండేది దాసు.
అవును.
ఎందుకంటే భగవంతుడు బాసు, మనం అంతా ఆయనకి దాసు, అప్పుడే మనకి పీసు, లేకపోతే అంతా లాసు, అందుకే ఈ క్లాసు అని సరదాగా చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎవ్వరం కూడా, అందుకే మీరు చూడండి పాత సినిమాల్లో కూడా ఘంటసాల గారు కోటికి పడగెత్తిన ధనవంతుడు, కూటి కోసం తలపడే నిర్భాగ్యుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు. కాబట్టి మనం అందరం కూడా ఆ దాసభావం కలిగి ఉండాలి. చూడండి, రామదాసు, కనకదాసు, పురందరదాసు, సూర్దాసు, రవిదాసు, కబీర్ దాసు, తులసీదాసు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అందుకనే చూడండి హనుమంతుడు ఇంట్రడక్షన్ ఏమనిస్తాడు సీతాదేవికి ఆ చెట్టు మీద కూర్చుని సింశుపావృక్షం మీద సుందరాకాండలో, దాసోహం కోసలేంద్రస్య మహనీయ గుణాత్మనే. నే నేనెవరు? దాసోహం, I'm servant of అని మొదలు పెడతాడు.
హ్మ్.
దాసోహం కోసలేంద్రస్య, దాసోహం కోసలేంద్రస్య. కాబట్టి నేను దశరథునికి కుమారుడైన రాముడికి నేను దాసుణ్ణి.
కోసలరాజు హ్మ్. హ్మ్.
ఇది కాబట్టి ఇది దాసభావం ఉంటే ఏమవుతుందంటే మనకి అనుభవించాలనేటువంటి దృక్పథం ఉండదు. ఈ స్వామిది అది వస్తే ఏమవుతుంది, భోక్తృత్వం ఉండదు.
హ్మ్.
మనకున్న అందరికీ ఉన్న ప్రాబ్లం ఏంటి? నేను కదా, పెద్ద డిసీజ్ కదా.
అవును.
ఈ నేను ఏం చేస్తుంది? మనందరినీ ముంచేస్తుంది, ఇక్కడే ఉంచేస్తుంది.
హ్మ్. అవును.
అందుకని ఇక్కడ ఉండకూడదంటే ఏది నాది కాదు. అందుకే ఇలా చూడండి, మనం వదులుతాం కదా.
అవును.
నదికి వెళ్ళామనుకోండి ఇలా,
తర్పణం మొదలు.
లేదంటే ఆ నీళ్లు తీసి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తాం. పిల్లల్ని దేవుడు వస్తున్నాడు, భజ భజంత్రులు వినపడుతూ ఉంటే పల్లకీలో దేవుడు వస్తే, అమ్మా దేవుడు వస్తున్నాడే అంటే, ఒరే ఓ ప్లేట్లో బియ్యం, ఓ బెల్లం మొక్క, అగరబత్తులు, కొన్ని డబ్బులు, అరటిపళ్ళు పట్టుకెళ్ళండి, ఈ లోపల నేను నీళ్ళు తెస్తాను అనేది మా అమ్మ.
హ్మ్.
గబగబా గబగబా మేము ప్లేట్లో, మాకు బాగా గుర్తు, ఒక ఇనప డబ్బా ఉండేది, అందులో బియ్యం ఉండే, ఓ ప్లేట్ తీసుకుని అలా పెట్టేసి అన్నీ పెట్టేసేసి గబగబా వెళ్ళిపోయేవాళ్ళం. అండ్ కృష్ణుడో లేకపోతే శివుడో గుళ్ళోంచి స్వామివారు వస్తే ఇంటి ముందు, అలా ఇంటి ముందు ఆగితే అమ్మ నీళ్ళు తెచ్చేసేది.
పురవీధుల్లో తిరుగుతూ ఉంటే. హ్మ్.
అమ్మ నీళ్ళు తెచ్చాక ఈ లోపల మేము ఇచ్చేవాళ్ళం. ఇస్తే ఆ బియ్యం ఆయన అక్కడ ఎదురుగా పోసేవారు, ఆ స్వామికి నివేదన చేసేవారు, మాకు తీర్థమో శతకోపమో ఇచ్చేవారు. అవన్నీ అసలు అప్పుడు అమ్మ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి మాతో వేయించేది. గుళ్ళోకి వెళితే నా చేత్తో డబ్బులు ఇచ్చి వేయించేది.
హ్మ్.
అమ్మాయినా నాన్నైనా మావయ్యైనా ఎవరైనా. ఏం అలవాటు చేస్తాను మనకి? ఇవ్వడం, ఇవ్వడం, ఇవ్వడం ఎందుకు?
ఇవ్వడం.
మనది కాదు. ఆ లక్షణం మనకి రావాలనే, మనకు అలవాటు కావాలనే భోజనం తినేటప్పుడు ముందు కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
హ్మ్.
ఇలా జ్ఞానాన్ని వైరాగ్యాన్ని మాకు ప్రసాదించు అని అడుగుతుంటాం. అంతేగాని ఈ ప్రపంచాన్ని మేము ఏదో చెయ్యాలి
జయించాలి కాదు.
ఇలాంటి ఎక్కడైనా అడగడం చూసారా మీరు?
హ్మ్.
మనకు అలాంటి లక్షణాలు లేవు. మన మీద ఎవరైనా దాడి చేస్తే మనం ఎదుర్కొనే శక్తిని అడిగాం తప్ప ప్రపంచాన్ని దోచుకోవాలి ఇలాంటి లక్షణాలు మన గ్రంథాల్లో ఎక్కడా ఉండవు. అందుకనే ప్రపంచంలో మనం మాత్రమే కోరుకుంటాం, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
హ్మ్. సుఖినో భవంతు.
ఇవన్నీ మనవే. ఇన్ని లక్షణాలు, మంచి లక్షణాలు, మంచి కోరికలు. విశ్వహో కళ్యాణహో, జగత్తుకి విశ్వానికి కళ్యాణం జరగాలి, మంచి జరగాలి, ఇలాంటివన్నీ మంచి కోరికలు మనం కోరుకుంటాం. ప్రపంచాన్ని దోచుకోవాలి, దాచుకోవాలి, జయించాలి, నాశనం చేయాలి, అలా ఇలాంటి లక్షణాలు ఏవి మనకి నేర్పలేదు. ఎందుకంటే మన పూర్వీకులు ఋషులు కాబట్టి, ఆ ఋషి వారసులు మనం కాబట్టి, మనం అలాంటి వారి బాటలో నడుస్తూ వచ్చే తరానికి కూడా దాన్ని అందించాం.